ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రెండు తేలికైన అత్యంత శక్తివంతమైన ఉపాయాలు తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని శ్రావణ మాసంలో చేయాలి. శ్రావణ మాసంలో మీరు చేయటం వల్ల మీకు అత్యంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ఇందులో రెండు వస్తువులు దానంగా ఇవ్వాలి. అలాగే ఒక చిన్న ఉపాయాన్ని చేయాలి. చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయవద్దు, మిగతా సమయంలో చేసుకోవచ్చు. ఈ చిన్న ఉపాయాలు చేయడం వల్ల మీకు కలిగే లాభాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ చిన్న చిన్న ఉపాయాలు నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు పొరపాటును కూడా వీటిని ప్రయత్నం చేయవద్దు. ముఖ్యంగా మీరు ఎవరైనా సరే మీ జాతకంలో పితృదోషాలు ఉన్నాయి అని మీకు పండితులు చెప్పినట్లయితే మీరు ఆ దోషంతో బాధపడుతూ పెద్ద పెద్ద పరిహారాలు చేయకపోతే ఈ శ్రావణ మాసంలో ఈ తేలికైన పరిహారం చేసి ఆ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే మీకు ఎలా తెలుస్తుంది మరి పితృదోషాలు ఉన్నాయని, అది కూడా చెప్తాను. మీరు అప్పుల బాధతో బాధపడుతుంటారు. అంటే ఎక్కువగా అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఆస్తులు అమ్మేస్తూ ఉంటారు. రుణ బాధలు అంటారు వీటిని. ఈ ఉపాయం చేయడం వల్ల ఈ బాధల నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే ముఖ్యంగా లాభం ఏంటంటే ధనలాభం కలుగుతుంది. శ్రావణ మాసంలో మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఇంకొకటి ఏంటంటే లక్ష్మీ అమ్మవారితో పాటు శివభగవాన్ని కూడా ఆరాధించాలి ఖచ్చితంగా. అలాగే మీరు పితృదోషాల వల్ల కలిగే మిగతా నష్టాలు కూడా చెప్తాను. ముందుగా మీకు మొదటి పాయింట్ ధనం నిలబడదు. రెండవది ధన నష్టం జరుగుతుంది. మూడవది కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతాయి. నాలుగవది అప్పుల బారిన పడుతూనే ఉంటారు. అప్పు చేస్తుంటారు, తీరుస్తుంటారు, మళ్ళీ చేస్తూనే ఉంటారు. అలాగే చేస్తున్న వ్యాపారాల్లో మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, ఆ వ్యాపారం ఆగిపోతుంది, సడన్గా ఆగిపోతుంది. ఏ పని మీద కూడా మీరు శ్రద్ధ పెట్టలేరు. ఐదవది. అలాగే మీరు ఏది చేస్తూ ఉన్నా దాంట్లో ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి.
ఇది మీకు పితృదోషాల యొక్క ప్రభావం ఉందని అర్థం. జాతక పరిశీలన చేయించుకున్నారు, దానిలో ఉంది, అప్పుడు కూడా మీరు చేయవచ్చు. అలాగే పితృదోషాలకు రకరకాల పరిహారాలు ఉంటాయి. ఖర్చుతో కూడుకున్నవి ఉంటాయి, ఖర్చు లేనివి ఉంటాయి. మన వీడియోల్లో కూడా ప్లేలిస్ట్లో వాటిని కూడా పెట్టడం జరిగింది. ఒక దగ్గర దగ్గరగా పితృదోషాలకు సంబంధించి ఒక ఇరవై వీడియోలు ఉంటాయి. అందులో మీరు ఏదైనా చేయవచ్చు. ఈ శ్రావణ మాసంలో పర్టికులర్గా ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా మీరు సమస్య నుంచి వంద పర్సెంట్ బయటపడే అవకాశాలు తెలుస్తాయి. మీరు శ్రావణ మాసంలో ఈ పితృదోషాలు తొలగించుకోవడం కోసం ఏదైతే ఇప్పుడు మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ సమస్యల నుంచి బయటపడటం కోసం మీరు ఒక రెండు వస్తువులు దానంగా ఇవ్వండి. ఆ రెండు వస్తువుల్లో ఒకటి నల్లటి గొడుగు, రెండవది నల్లని చెప్పులు. ఈ రెండింటిని శనివారం రోజున ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి, శనివారం రోజున. అయితే ఈ వస్తువులను మాత్రం మీరు శనివారం కొనవద్దు. మీరు శనివారం కొనకుండా సోమవారం నుంచి ఆదివారం నుండి శుక్రవారం వరకు ఎప్పుడైనా కొనుక్కోండి. కానీ శనివారం నాడు మాత్రం కొనకూడదు. మిగతా రోజుల్లో మీరు ఏ రోజునైనా కొని దానంగా ఇవ్వవచ్చు. ఇది మొదటిది. ఇది చాలా తేలికైంది. ఇది పితృదోషాల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి బయటపడడానికి. అలాగే పితృదోషాల వల్ల అప్పులు బాధతో ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, అప్పులు త్వరగా తీర్చాలి, మా వల్ల కావడం లేదు, ఎన్ని చేసినా అవడం లేదు. ఈ శ్రావణ మాసంలో మీరు తప్పకుండా బయటపడడానికి, రుణవిముక్తి కలగడానికి, అలాగే ధనలాభం కలగడానికి బుధవారం రోజున మీరు ఈ ఉపాయం చేయండి. ఇలా మీరు ఒక రావి ఆకు తెచ్చుకోండి. చిన్న రావి ఆకు తెచ్చుకొని పట్టిక, ఆలమంటాం, ఉప్పు పట్టిక, మన దిష్టికి కడుతూ ఉంటాం కదా ఆ పట్టిక, ఇలాంటి చిన్న ముక్క పట్టిక ముక్క తీసుకోండి. చిన్నది చూపిస్తాను చూడండి, ఇంత ముక్క తీసుకోండి. పట్టిక తీసుకొని ఈ పట్టిక మీరు ఏం చేయాలంటే ఈ ఆకుని రావి చెట్టు మొదలు పెట్టండి. ఏదైతే రావి చెట్టు దగ్గర తీసుకున్నారో అక్కడే మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఈ పట్టిక ముక్క దీని మీద పెట్టండి. తర్వాత ఆంజనేయ స్వామి సింధూరం, హనుమత్ సింధూరం అంటాం కదా, సింధూరాన్ని తీసుకోండి. తీసుకొని ఇలా కొద్దిగా ఆ పట్టిక మీద వేయండి. వేసిన తర్వాత మీరు అంటే ప ముందు ఆకు పెట్టాలి, తర్వాత పట్టిక పెట్టాలి, దాని మీద సింధూరం వేయాలి. ఈ ఆకు కూడా ఎక్కడ రావి చెట్టు మొదల్లోనే పెట్టండి. తర్వాత మీరు విష్ణుమూర్తిని మనసులో తలుచుకోండి. ఏమని? అప్పుల నుండి త్వరగా బయటపడాలని అని కోరుకోండి. అలాగే ఇది ఎప్పుడు చేయాలి అనే అనుమానం మీకు ఉంటుంది. శ్రావణ మాసంలో ఏ బుధవారమైనా చేయవచ్చు.
ఉదయం నుండి సాయంత్రం ఐదు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇది చెప్పాను కదా, ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఏదైనా మరణించి ఉన్నా లేకపోతే మా కుటుంబ సభ్యులు ఎవరన్నా పోయారండి చేయొచ్చా? చేయవచ్చు, మేము అలాంటిది ఏం లేదు. నెలసరి ఉంటే చేయకూడదు. ఇలా మీరు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి బుధవారం నాడు ఈ ఉపాయాన్ని చేయండి. మీరు ఆకును తెచ్చుకోవడం కానీ ఇంకేం లేదు, ఆకు కోసుకోవడం, చెట్టు మొదల్లో పెట్టడం, చేయటం, శ్రీ మహావిష్ణువు తలుచుకోవడం, మనసులో కోరిక ఏదైనా అప్పులు త్వరగా బయటపడాలని కోరుకోవడం, రుణ విముక్తి కలగాలని కోరుకోవడం, నమస్కారం చేసుకోవడం, మీరు ఇంటికి వచ్చాడు. ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ మనం చాలా ముఖ్యమైనది ఏంటంటే, నిబంధన ఏంటంటే, ఇది మీరు చేసే సమయంలో ఎవరితో మాట్లాడకూడదు. అంటే చేస్తున్న తిరుగుతూ మాట్లాడుతున్నాం కదని ఎక్కడ చేయాలి? దేవాలయంలో చెట్టున చేయవచ్చు, రోడ్డు పక్కన ఎక్కడైనా పెట్టిన చెట్టు చేయవచ్చు, ఒకవేళ మీ ఇంటి దగ్గర కుండీలో చెట్టు ఉంటే కుండీ దగ్గర చేయవచ్చు. కానీ వాటర్ ట్యాంకుల మీద కానీ గోడల మీద కానీ వచ్చిన వాటి దగ్గర పొరపాటున ప్రయత్నించవద్దు. శ్రావణ మాసం మొత్తం ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాల్లో మీరు ఈ ఉపాయాన్ని చేయండి. గొడుగు అలాగే చెప్పులు మీరు శనివారం నాడు దానంగా ఇవ్వండి. శ్రావణ మాసంలో ఖచ్చితమైన మార్పు వస్తుంది. ప్రయత్నపూర్వకంగా నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. చాలామంది మిత్రులు సమస్యలు అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో దగ్గర దగ్గరగా ఏడు వేల పైనే వీడియోలు ఉన్నాయి, ప్లేలిస్టులు కూడా ఉన్నాయి. మీకు ఉన్న సమస్యకి మీరు ప్లేలిస్టులోకి వెళ్ళండి, ఏది చేయగలుగుతారో అది ప్రయత్నించేయండి. ఒకటే గుర్తు, మీకు అర్థమైతే ప్రయత్నం చేయండి, అర్థం కాకపోయినా పటిక దొరకలేదు ఉప్పు పెట్టచ్చు అని అడిగేవారు ఉంటారు, అలా చేయమాకండి. అర్థం కాకపోతే పొరపాటున కూడా ఉపాయాన్ని చేయవద్దు. మీ అందరికీ నా విన్నపం ఏమంటే, తాంత్రిక ఉపాయాలలో పదార్థము, సమయము, విధానము చాలా ఇంపార్టెంట్. అర్థం కాకపోతే చేయకుండానే ఉండటం మంచిది, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, నేను చెప్పినది కాకుండా మీరు సొంతగా ఇది లేదు కాబట్టి ఇలా చేస్తే అవుతుందా అని మీకు అనుమానం ఉండి అలాంటి ప్రయత్నం చేయమాకండి, అవ్వకపోగా నష్టపోతారు. ఇవి తాంత్రిక ఉపాయాలు ప్రయత్నపూర్వకంగా చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి, కాబట్టి అది గుర్తుంచుకొని చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. వారి జీవితాలను కూడా మీరు మార్చిన వారు అవుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.